హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో స్టార్ట్ చేయడంతోనే కెమెరా ముందు నేనే మాట్లాడాలని చెప్పేసి వచ్చానమాట. ఒక చిన్న విషయం చెప్తా అండి. అంటే ఇప్పుడు దేని గురించి అంటే మామూలుగా చెప్పాలి అంటే వాయిస్ ఓవర్ అయినా ఇవ్వచ్చు, కానీ నేను డైరెక్ట్గా చెప్తే కొంచెం అది వీడియో స్టార్టింగ్లోనే చెప్తే మీరు కొంచెం స్కిప్ చేయి అంటే ఇప్పుడు వీడియో పెట్టాను అనుకోండి, ఒక టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ అలా పెట్టాను అనుకోండి, మీరు కూడా కంటిన్యూగా చూడరు కదా. ఇంట్రెస్ట్గా చూసే వాళ్ళు ఉంటారు, కొంచెం స్కిప్ చేసి చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా స్కిప్ చేసినప్పుడు మిస్ అయిద్దేమో, మీరు చూడకపోవచ్చు వినకపోవచ్చు అని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను అనమాట. ఎక్కువసేపు ఏం మాట్లాడలేను, ఒక రెండు రెండు నిమిషాలు అంతే. ఏంటంటే నేను ఈ మధ్య శారీ బిజినెస్ స్టార్ట్ చేశానండి. మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి తెలియదు. ఆల్రెడీ నేను ఒక ఒకటి రెండు వీడియోస్లో లాంగ్ వీడియోస్లో చెప్తానే ఉన్నా, ఇలా స్టార్ట్ చేశానండి, ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని కూడా న్యూ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాను. కానీ ఇంకా చాలామందికి తెలియదు అనమాట. ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ముకుంద అండి ఛానల్ నేమ్ వచ్చేసి ముకుంద ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ అవి షేర్ చేస్తున్నాను, కానీ నేను నేను డైరెక్ట్గా వచ్చి మాట్లాడట్లేదు. జస్ట్ శారీ పిక్ ఒక్కటే షేర్ చేసి దానికి బ్యాక్గ్రౌండ్లో నేను మ్యూజిక్ ఏదైనా యాడ్ చేస్తున్నాను అనమాట. దీని గురించి ఎక్కువ నాకు ఈ ఛానల్లో మాట్లాడడం ఎందుకులే రెండింటిని కలపడం అని చెప్పేసి అనుకుంటున్నాను. బట్ ఏంటంటే మనకి ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మన బిజినెస్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి నేనే చెప్తున్నా అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఛానల్ నేమ్ వచ్చేసి ముకుంద. నేను కమ్యూనిటీ పోస్ట్లో ఛానల్ లింక్ మీకు పోస్ట్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చాలా చిన్న బిజినెస్ అండి, పెద్ద పెద్ద బిజినెస్ బిజినెస్ అనే పేరు వాడాను కదా అని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద బిజినెస్లను పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లను అనుకోకండి. చాలా చిన్న బిజినెస్ అనమాట. కొంచెం తక్కువ అమౌంట్తోనే తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే స్టార్ట్ చేసిన బిజినెస్ అండి. నేను ఎక్కువ మార్జిన్ పెట్టుకోవట్లేదు, నేను ఎక్కువ లాభాలు చూసుకోవట్లేదు. అన్ని అంటే ఇప్పుడు నాకు మీ దాకా వస్తే చాలు ఫస్ట్, లాభాలు అవన్నీ తర్వాత చూద్దాము అంటే అట్లానే తర్వాత అయినా సరే నేను ఎక్కువ మార్జిన్ అయితే పెట్టుకోనండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొనే చేస్తున్నాను, కొన్ని క్వాలిటీ అదంతా కూడా చూసుకొని. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఎవరైనా శారీస్ అవి కావాలి అని అంటే నేను వాట్సాప్ నంబర్ కూడా ఇచ్చానండి, ఆ ఛానల్లో ఉంటుంది. ప్లస్ ఈ ఛానల్లో కూడా కమ్యూనిటీలో పెడతానమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ మీకు నచ్చాయి బాగున్నాయి అని అంటే శారీస్ కూడా ఆర్డర్ పెట్టేసుకొని చిన్న బిజినెస్కి సపోర్ట్ చేయండి. ఇది చెప్దామని నేను కెమెరా ముందుకైతే వచ్చానమాట. ఇది వచ్చేసరికి ఒక మార్నింగ్ లాగండి, టైము సిక్స్ అట్లా అయ్యింది. ఆ టైంకి చిద్వి సిక్స్ కల్లా రెడీ అయిపోయి అమ్మ నాకు టిఫిన్ పెట్టు అని చెప్పేసి అన్నాడు అనమాట. నేనేం ఇప్పుడేం టిఫిన్ రా, ఒక అరగంటన్నా ఆగురా అని చెప్పేసి అంటే, లేదు నేనే పోసుకుంటాను దోశలు, నువ్వు పెట్టకపోతే నాకు తెలియదా, నాకు దోశలు పోసుకోవడం వచ్చు అని చెప్పేసి.
మన శారీ బిజినెస్ని ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అన్నాను కదా. నిజం చెప్పాలి అంటే నేను అడగకుండానే చాలామంది మేము సపోర్ట్ చేస్తామని నా కో యూట్యూబర్సే చాలామంది చెప్పారు. నేను అడిగిన వాళ్ళు కూడా ఇప్పుడు కొంచెం పెద్ద యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళ దాకా వెళ్ళి అక్క మీరు నాకు సపోర్ట్ చేయాలక్క అని అంటే తప్పకుండా రా అంతకన్నానా అని చెప్పేసి మాట ఇచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితే స్టార్టింగ్లోనే మనం ఇప్పుడే ఎందుకులే అడగడం అని చెప్పేసి నేను ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదనమాట ప్రమోట్ చేయమని చెప్పేసి. అంటే నేను అన్నాను కదా టక్కున మనకు ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరు లేదు, మన మనమే చేసుకోవాలి అని. అదైతే తప్పండి, ఉన్నారు కానీ బట్ నేను ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి నేనే చేద్దాంలే నా ఛానల్లో ఫస్ట్ నేను చూయిద్దాము అని చెప్పేసి నా ఛానల్లోనే చెప్తున్నా అనమాట. చాలామంది యూట్యూబర్స్ ఉన్నారండి నా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో ఒక రచ్చ నడుస్తుంది, అంతా గందరగోళంగా ఉందన్నమాట. Promotions అనే పదం వినాలంటేనే భయం వేస్తుంది నిజం చెప్పాలి అని అంటే. అంటే ఇప్పుడు మనది చాలా చిన్న బిజినెస్ అండి, ఏవేవో ఎక్కడెక్కడో ఏంటేంటో నడుస్తూ ఉన్నాయి. అంటే ఎవరి Promotions వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఎవరి ఇష్టం వాళ్ళది, మనీ కోసమే అయినా కూడా చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. మనం చూసి మనకి నచ్చితే, మనకి నమ్మకం ఉంటే ఓకే పర్లేదు తీసుకోవచ్చు అని అనిపిస్తే కంప్లీట్గా మన డెసిషన్ మీదే ఆధారపడి ఉంటుంది. మనం చూసుకొని మనం తీసుకోవాలి. అంటే తీసేసుకున్న తర్వాత నష్టపోయిన తర్వాత వేరే వాళ్ళని బ్లేమ్ చేసేదానికంటే ఫస్ట్ మీరే ఆలోచించుకోండి, ఇది ఎంతవరకు కరెక్ట్, దీనివల్ల మనకు యూజ్ ఉందా లేదా అనేది చూసుకొని. అంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం, ఆషాఢ మాసం, ఈ పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని, పూజలని ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి కాబట్టి చాలా Promotions నడుస్తూనే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ట్రస్టెడ్ పేజ్ అయితే ఇక్కడ తీసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు అని అనిపిస్తే మీ ఇష్టం అండి, తీసుకోండి. ప్రమోట్ చేసే వాళ్ళని బ్లేమ్ చేయకుండా, అలా నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, ప్రమోట్ చేసే వాళ్ళని బ్లేమ్ చేయకండి. మీరే ఆలోచించుకోండి ఒకటికి రెండు సార్లు, నష్టపోయేది మీరే కాబట్టి. మీరు అంటే నేనైనా నేనైనా చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటాను, టెంప్ట్ అవుతాను, బాగుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. కానీ ఒకటికి రెండు సార్లు అది ఎంతవరకు యూజ్ అయ్యిద్ది అనేది చూసుకొని తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. ఇంక మన చేతిలోనే ఉంటుంది అని నేను అనుకుంటాను. అంటే తీసుకోవచ్చు, నమ్మకం ఉంటుంది, పలానా యూట్యూబర్ మనకి పలానా ప్రోడక్ట్ ఏదైనా సజెస్ట్ చేశారు అని అంటే అది వాళ్ళ మీద నమ్మకంతో తీసుకుంటాము, కరెక్టే. కానీ మనం కూడా ఆలోచించుకోవాలి కదండి, అది నేను చెప్తున్నా అనమాట. ఒక్కళ్ళనే బ్లేమ్ చేయకూడదు, రెండు వైపులు కూడా చూడాలి కదా. తీసుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి, ప్రమోట్ చేసే వాళ్ళు కూడా ఇది మనం ప్రమోట్ చేయొచ్చా లేదా అనేది ఒకసారి ఆలోచించుకొని చేస్తే బాగుంటుంది. ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి నేను ఒక రెండు ముక్కలు దీన్ని ఎక్కువ సాగదీయాలని కూడా అనుకోవట్లేదండి. నేను ఏదో ప్రజెంట్ నడుస్తుంది కదా ఒక రెండు ముక్కలు చెప్దాము అని చెప్పేసి చెప్పాను. మొన్నటి వరకు ఏమో బెట్టింగ్ యాప్స్ గురించి మొత్తం గోల గోల Youtube అంతా కూడా. ఇప్పుడేమో Promotions అండి, చేసేవాళ్ళు కూడా కొంచెం ఎక్కువే చేస్తున్నారులేండి. అందుకని చెప్పేసి ఏదైనా ఏం జరిగినా మంచికే అనుకొని వెళ్ళిపోవడమే అనమాట. ఇదంతా ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు నేను మనకి ప్రమోషన్ మనమే చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుతున్నా. నేను మాట్లాడుతుంటే అసలు ప్రమోషన్ అనే పదమే ఏదో పెద్ద బూతులాగా, చేయకూడని నేరం ఏదో చేసేసిన దానిలాగా ఆ పదం వింటేనే భయం వేస్తుంది అనమాట. అందుకని ఇంత మాట్లాడాల్సి వస్తుంది. చేసే ప్రమోట్ చేసే వాళ్ళైనా ఆ ప్రమోషన్ చూసి తీసుకునే వాళ్ళైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోండి. ఇంకంతే అండి. ఈరోజు చిద్వి దోశలు పోసుకుంటానని చెప్పాడు, వంటగదిలోకి వచ్చాడు, కుస్తీలు పడుతున్నాడు అని చెప్పాను కదా. అయితే పాపం ప్రతిసారి దోశలు వాడు మంచిగానే పోసుకుంటాడండి, కానీ ఈసారి ఫస్ట్ దోశ ఎందుకనో అతుక్కుపోయింది, వాడికి సరిగా రాలేదు. సరే నేను ఎగ్ దోశ పోసుకుంటా అని చెప్పేసి మళ్ళీ ఎగ్ ఒకటి తీసుకొని అలా స్టైల్గా నుంచున్నాడు, చేతిలో నుంచి జారి కింద పడిపోయింది ఎగ్. నేను లేను, నేను లోపల ఎక్కడో ఉన్నాను. అసలు ఏం చేస్తున్నాడో చూద్దాము, దోశ ఎలాగో పాడు చేశాడు కదా చూద్దాం అసలు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి వస్తే ఈ లోపు ఎగ్ మొత్తం కింద పడిపోయి మొత్తం పగిలిపోయి దాన్ని అంతా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాడు అనమాట. వీడియో తీస్తుంటే తీనీలేదు, నువ్వెందుకు తీస్తున్నావు వీడియో అన్నట్టు. అంటే వాడి పరువు పోతుంది పాపం, అంతమంది చూస్తారు కదా, ఏ చిద్వి ఎగ్ ప పగల కొట్టేశాడు అని అంటే వాడికి కొంచెం షేమ్గా ఉండిద్ది అనమాట, పరువు పోయిద్ది. అందుకని చెప్పేసి వీడియో తీయొద్దుమా అని చెప్పేసి ఇంకా వీడియో తీయొద్దు అన్నాడు. కానీ నేను తీసానండి. అనవసరంగా ఎగ్ వేస్ట్ చేసావురా, నీకు ఇంక ఎగ్ దోశ క్యాన్సిల్ అని చెప్పేసి చెప్పాను. కానీ ఊరికే అంటామండి, పిల్లలు పొరపాటున చేయిజారి పడిపోతుంటుంది, కోప్పడతాం ఏంటి ఇలా చేసావని. అలా అని కడుపు మార్చలేం కదా. వాడికి నేనే పోసిచ్చానమాట, ఒక ఎగ్ దోశ పోసిచ్చాను. తర్వాత మళ్ళీ మా ఆయన వచ్చి ప్లెయిన్ దోశలు పోసారు, ఆయన కూడా ఎగ్ దోశ కూడా పోసిచ్చినట్టున్నారు. కూర్చొని తింటా ఉన్నాడు అనమాట. అంతసేపు కుస్తీలు పడ్డాడు కదా పాపం, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా కూర్చొని అమ్మయ్య నా ప్లేట్లోకి నా టిఫిన్ నాకు వచ్చింది అని తింటా ఉన్నాడు. ఈ లోపల మా ఆయన ఎగ్స్ అన్నీ గందరగోళంగా ఉన్నాయంట, మంచిగా సర్దలేదంట, అందుకని చెప్పేసి ఆ ఎగ్స్ అన్నీ కూడా నీట్గా ఒక పక్కకు సర్దేస్తున్నారు. అంటే ఏది దొరికితే అది తీసేసుకుంటాడు చిద్వి కూడా. అది మొత్తం కట్టేసి ఉందండి, తీసుంటే ట్రే పైకి లేపి తీసేసుకుంటాడు, కానీ అది మొత్తం కట్టేసింది, ఉప్పదీయలేదు కదా, ఇంకా ఏది దొరికితే అదే తీసుకున్నాడు. ఇంకా వాటి మొత్తాన్ని కూడా నీట్గా సర్దారనమాట. నిన్న తీసుకొచ్చారండి, నేను ఇంకా వాటిని సర్దలేదు, అలానే ఉంచేశాను. ఎప్పుడూ అలానే ట్రేలోనే పెట్టేస్తాను, సపరేట్గా వేరే బౌల్లో కానీ లేదంటే వేరే క్యాన్లో కానీ ఏం షిఫ్ట్ చేయను, ఆ ట్రే అలానే ఉంచేస్తాను. కాకపోతే కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను తాలింపు వేసుకునే తాలింపు దినుసులు ఉన్నాయి కదా, ఆ పప్పు డబ్బాలన్నీ అక్కడ ఉండేసరికి ఎగ్స్ పెట్టడానికి కొంచెం ముందుకు జరిపితే ప్లేస్ లేదు, అందుకని చెప్పేసి అవి అక్కడే ఉన్నాయి. అదే అంటున్నారు, ఇంత చివరికి పెట్టావు ఏమైనా తగిలితే పడిపోతే ఏమో లోపలికి పెట్టు అని చెప్పేసి అంటున్నారు. రేపు ఏదైనా సెట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అక్కడ కొంచెం జాడీలు పెట్టుకునే ఆ ట్రే ఒకటి తీసుకున్నాను కదా, సేమ్ అలాంటి ట్రే ఇంకొకటి తీసుకుంటే అక్కడ కొంచెం ప్లేస్ మిగిలిద్దేమో అని నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు అనవసరమైన ఖర్చు ఎందుకు, అంత అవసరం లేదు కదా అని చెప్పేసి నేను తీసుకోవట్లేదండి. అది వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీసో టూ హండ్రెడో ఉంది, నాకు కరెక్ట్ గుర్తులేదు. అంటే రెండు వచ్చినాయి అనమాట, కప్ స్టాండ్ అను మా జాడీలు పెట్టుకునే స్టాండ్ రెండు వచ్చినాయి. ఆ రెండు టూ సిక్స్టీయో two hundred two hundred two sixty మధ్యలో ఉందండి, కరెక్ట్గా గుర్తులేదు నాకు ప్రైజు. ఇప్పుడు ఎందుకులే మనీ వేస్ట్, సరే చూద్దాంలే ఎగ్స్ కోసమే కదా ఎక్కడో చోట పెడదాంలే అన్నట్టుగా నేను ఏమీ తీసుకోలేదనమాట. ఇంకా అలా చిద్వి తినేశాడు. ఇంక ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇచ్చాను అనుకోండి. అదే నేను పొద్దున పొద్దు అదే చెప్తున్నాను కదా, నేనేమన్నానంటే అరే కొంచెం ఇల్లు క్లీన్ చేసిన తర్వాత పోసిస్తారా దోశలని చిలక్క చెప్పినట్టు చెప్పాను. కానీ అస్సలు వినలేదు, నేనే పోసుకుంటా అని వెళ్ళాడు. తీరా చూస్తే అక్కడ మొత్తం పులిహోర అయిపోయింది. ఇంకొక చిన్న విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ ఎప్పుడూ వేస్ట్ అవ్వదండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి, ఇంకొంచెం ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి లైక్ చేయండి ఎవరికైనా వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే ఉంటాయండి. నేను నా నేను ఎలా ఉంటానో అలాగే ఉంటా. నేను అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్గా లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, అంటే నాకు చాలామంది చెప్తారు, నీకు ఏదైనా ఒకటి రాదనుకో అది రాదు అని చెప్పొద్దు అని చెప్పేసి అంటారు. కానీ నాకు అది రాదు కదా, నేను వచ్చని ఎందుకు బిల్డప్లు ఇవ్వాలి అని నేను అనుకుంటాను అనమాట. నాకు రాని విషయం ఏదైనా ఉంటే అది నాకు రాదనే చెప్తాను, కానీ వచ్చని బిల్డప్ అయితే పోననమాట. ఏదైనా వంట విషయంలో కానీ, లేదంటే నేను ఇంట్లో పనులు ఏమైనా చిన్న చిన్న పనులు, లేదంటే ఏదైనా నేను ఒక విషయాన్ని మేనేజ్ చేయాలి అని అంటే నలుగు అది నలుగురికి సంబంధించిన పని అయితే ఒకవేళ నేను చేయలేకపోతే అది నేను చేయలేననే చెప్తా, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తానండి. నచ్చిన వాళ్ళే చూస్తారు. కొంచెం మందికే నచ్చింది అనుకోండి, ఆ కొంచెం మందే చూస్తారు. అంతమందన్నా నాకు సపోర్ట్ చేస్తున్నారు, నేను నచ్చుతున్నానంటే అంతవరకు నేను సాటిస్ఫై అవుతా. అంతేగాని లేనిది ఉన్నట్టు చెప్పి, ఉన్నది లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పేసి మనుషుల్ని పట్టేసుకోవాలి అంటే నా వల్ల అస్సలు కాదండి. నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే సపోర్ట్ చేయండి చేసే వాళ్ళ వరకే. ఇప్పటి వరకు చాలా సపోర్ట్ చేస్తున్నాను. మొన్న నేను అదే ఒక విషయం మీతో చెప్పాలి, ఈరోజు ఎందుకో కొంచెం బాధగా ఉంది అని చెప్పి చెప్తే ఆ వీడియో కింద కామెంట్స్ కానీ, నన్ను పర్సనల్గా కాల్ చేసి ఏమైంది ఎందుకు అని అడిగిన వాళ్ళకి కానీ నా ఆ సాటిస్ఫాక్షన్ చాలండి నాకు. కొంతమంది అయినా నాకు మంచిగా సపోర్ట్ చేస్తే చాలు. ఓ లక్షల లక్షల వ్యూస్, వేలకు వేల వ్యూస్ రాకపోయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు చాలు, అంతవరకు అయితే సాటిస్ఫై అవుతున్నాను నేను. మనం ఒకవేళ మనలాగా మనం ఉండకపోయినా ఒక వీడియోకి, రెండు వీడియోలకి, మూడు వీడియోలకి అంతవరకు మాత్రమే మనం నటించగలమండి. కంటిన్యూగా అయితే నటించలేమన్నమాట. ఏదో ఒక రోజు మనం ఎలా ఉంటామో అలాగే మనకు తెలియకుండానే మనం ఒరిజినాలిటీ బయట పడిపోతుంది. అలాంటప్పుడు టక్కున అనిపించుకునే దానికంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తే ఏ గోళ ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటా అనమాట. అందుకని నేను అలా ఉండాను, అలానే ఉంటాను, మీరు ఇలాగే సపోర్ట్ చేయండి అంతే అబ్బా. అయితే మనకి ఇంటి పక్కన జాంకాయ చెట్టు ఉంది కదా, జాంకాయ చెట్టుకి ఒక నాలుగైదు కాయలు ఉన్నాయి అనమాట. అవి ఆకులు చాటున దాక్కొని ఉన్నాయి, మాకు అసలు కనిపించలేదు. నేను ఇటు అటు ఇటు చూస్తూ ఉంటే ఒక్క కాయ మాత్రం కనిపించింది అనమాట. అరే చెట్టుకి జాంకాయలు ఉన్నాయి కోసుకురారా అంటే మా దొంగ పరిగెత్తుకుంటా వెళ్ళి కోసుకొని వచ్చాడు. నేను ఒకటే చూసా, కానీ అక్కడ ఒక నాలుగైదు కాయలు ఉన్నాయి. పైనుంచి తీసేటప్పుడు చిద్వి ఒకటి కింద పడేశాడనమాట. కాయలు అయితే మంచిగా పండున్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను చూడలేదు, నేను ఒకటే చూసా. తీరా చూస్తే ఇక అక్కడ కొంచెం ఎక్కువే ఉన్నాయి. మీ అందరికీ తెలుసు కదా నాకు చెట్టుకే అప్పటికప్పుడు కోసుకొని కాయలు తినడం అంటే ఇష్టమని. ఇంకా వాడు కోసుకురాగానే టక్కున ముందు నేనే టేస్ట్ చేశాను అనమాట. వాడు కింద కాయలు పడిపోయినాయి కదా, అవి తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాడు. ఈ లోపల నేను తినేశాను. వాడు వచ్చామా నాకు పెట్టకుండా ఫస్ట్ నువ్వు తినేసావా, నాకు కూడా ఇవ్వు అని చెప్పేసి గొడవ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా వాడికి కూడా ఉన్నాయి కదా, ఎక్కువ లేకపోతే పిల్లలకే ఇచ్చేస్తాము, వాడు తినడానికి కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా నేను కూడా ఒకటి తీసుకొని తినేసాను. వాడు వచ్చిన తర్వాత వాడు తింటాడులే అని చెప్పేసి.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ కలుస్తా, బాయ్.